ఫ్రెండ్స్, అద్దంలో చూసుకున్నప్పుడు జుట్టు తగ్గిపోయినట్లు అనిపిస్తే, దువ్విన ప్రతిసారి చేతిలో జుట్టు కనిపిస్తే, ఇక నా జుట్టు తిరిగి రాదేమో అనే భయం వస్తే ఈ వీడియో అయితే మీకోసమే. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది నా కథ కాదు, మనలో చాలామంది ఎదుర్కొనే ఒక సాధారణ కథ. రామ్ అనే వ్యక్తి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరములు. ఉదయం లేవగానే ఫోన్, రాత్రి పడుకునే ముందు కూడా ఫోన్. సరైన నిద్ర లేదు, సరైన ఆహారం లేదు. ఒకరోజు స్నానం చేస్తుంటే బాత్రూంలో ఎక్కువ జుట్టు కనిపించింది. మొదట పట్టించుకోలేదు. కానీ రోజులు గడిచే కొద్దీ దువ్వినప్పుడు, తల తుడిచినప్పుడు జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. అద్దంలో చూసుకుంటే ఫ్రంట్ హెయిర్ లైన్ తగ్గిపోయింది. ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోయింది. ఫ్రెండ్స్, జుట్టు పో ఊడిపోవటానికి ఒక్క కారణం ఉండదు, చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి, ప్రధాన కారణాలు ఇవే. స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, ఎక్కువగా టెన్షన్, సరైన నిద్ర లేకపోవటం, పోషకాహార లోపం, ఎక్కువగా కెమికల్ షాంపూలు యూజ్ చేయటం, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్గా ఉండటం, డాండ్రఫ్, స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్, ఇవే మెయిన్ ప్రధాన కారణాలు. మన శరీరం బలహీనమైతే మొదట దెబ్బతినేది జుట్టే. రామ్ ఒకరోజు ఇలా అనుకున్నాడు, డబ్బు ఉన్నా డిగ్రీ ఉన్నా జుట్టు లేకపోతే కాన్ఫిడెన్స్ ఉండదు. అప్పుడే అతడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. తాత్కాలిక సొల్యూషన్ కాదు, నేచురల్గా జుట్టు పెంచుకోవాలి అని. ఆహారంలో మార్పు తీసుకున్నాడు. ఆకుకూరలు, పండ్లు, ప్రోటీన్ ఉన్న ఆహారం, నీరు ఎక్కువగా తాగటం మొదలుపెట్టాడు. స్కాల్ప్ కేర్ తీసుకోవటం ముగించేశాడు. వారానికి రెండు సార్లు ఆయిల్ మసాజ్, వేడి నీటితో తల కడగటం, నెమ్మదిగా మసాజ్ ఇలాంటివి స్టార్ట్ చేశాడు. కెమికల్స్ని ఉన్న షాంపూని ఎక్కువగా యూజ్ చేయటం తగ్గించాడు. స్ట్రాంగ్ షాంపూలు వాడటం సాంతం మానేశాడు. నేచురల్ హెర్బల్ వాష్ షాంపూలు వైపు మొగ్గు చూపించాడు. స్ట్రెస్ కంట్రోల్, రోజుకు పది నిమిషాలు నడక, మొబైల్ టైం తగ్గించాడు. సరైన నిద్ర సమయం కేటాయించాడు. నమ్మకం తిరిగొచ్చింది. మూడు నెలల తర్వాత జుట్టు ఊడిపోవటం పూర్తిగా తగ్గిపోయింది. ఆరు నెలల తర్వాత బేబీ హెయిర్ కనిపించింది. జుట్టుతో పాటు అతని ఆత్మవిశ్వాసం కూడా తిరిగి వచ్చింది. ఫ్రెండ్స్, జుట్టు ఊడిపోవటం శాపం కాదు, మన లైఫ్ స్టైల్ ఇచ్చే సంకేతం. సరైన కేర్ తీసుకుంటే జుట్టు కూడా తిరిగి ప్రేమిస్తుంది మనల్ని. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, మీలాంటి వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నేచురల్ హెయిర్ కేర్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.